Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో అయితే లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే మార్నింగ్ లేచిన తర్వాత బిగ్ బాస్ ఒక సాంగ్ వేయడం జరిగింది. ఇంకా సాంగ్ వేసిన తర్వాత గార్డెన్ ఏరియాలోకి అందరూ వచ్చి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇంక చేస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత డ్యాన్స్ వేసిన తర్వాత ఇంకా హాల్లోకి వెళ్ళి అందరూ అయితే వంటగదిలోని కిచెన్లో అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా కాఫీ అలాగే గ్రీన్ టీ అంటూ పెట్టుకొని తాగుతూ ఉంటారు మార్నింగ్న. అయితే ఇక్కడ తనుజ అయితే రీతుకి అలాగే దివ్యకి అంటది, మీరు రాణిలైతే మీకు మేము చూసి భయపడిపోవాలా ఏంటి, నేను చాలా ఎక్స్ట్రాలు చేశారు మీరు రాణిలా అయితే మీకు మేమేం భయపడిపోము, మేము కమెంట్స్ మీరు అలాగే ఉండండి రీతు అయితే ఇక్కడ అంటూ ఉంటుంది తనుజని. తనుజ అయితే మీకు ఎవరు భయపడతారు, మీకు ఎవరు భయపడము, ఉండు ఆగు ఒక గంట సేపు ఆగు, మళ్ళీ మేము మా రో మళ్ళీ మేము కింగ్స్ రాజులం అయిపోతాం, అప్పుడు మీ మీకు ఆట పట్టిస్తాము అంటూ రీతు అయితే ఇక్కడ తనుజని అంటది. తనుజ కూడా ఏం మాత్రం తగ్గేది లేదు అన్నట్లుగా అయితే తనుజ కూడా ఇంకా రీతుకైతే ఒక లెక్కలా ఇచ్చుకుంటుంది. మీకు చూసి ఎవరు భయపడిపోతారు, మీరు కళ్ళు పెద్ద పెద్ద పెడితే మేము భయపడిపోవాలా ఏంటి, దేనికి భయపడిపోవాలి, మీరేం రాణిలా రాజులా, ఆహా అక్కడ బిగ్ బాస్ ఓన్లీ మీకు టాస్క్ ఇచ్చారు, మీరు నిజంగా రాణిలేం కాదు రాజులేం కాదు అంటూ ఇక్కడ తనుజ అయితే రీతును ఎక్కిరిస్తూ అయితే ఇక్కడ తనని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇదంతా అయితే భరణి గారు గమనిస్తూ అయితే ఒక దగ్గర కూర్చుని నవ్వుకుంటూ ఉంటారు తనుజ చే మాటలకి. ఇంకా ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే మార్నింగ్ లేవగానే అయితే ఈ విధంగా డిస్కషన్ చేసుకుంటూ ఉంటున్నారు తనుజ, రీతు, దివ్య.